హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈ రోజు మనం జాజు ఎక్స్టెన్షన్ లో ఉన్నాం. ఒకసారి అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న, ఒక్కసారి మన షాప్ పేరు అడ్రస్ చెప్పండి.
नमस्ते ना। Jaju Saree extension, Begum Bazar Chhatri.
Okay అన్న, మన దగ్గర కలెక్షన్స్ ఏమేమి ఉంటాయన్న?
अपने का ना प्रिंटेड साड़ी से लेके ब्राइडल तक रहती है, 200 से लेके 15,000 तक।
స్టార్టింగ్ 200 నుంచి 50,000 వరకు ఉంటాయి. ఎన్ని ఫ్లోర్స్ ఉంటాయన్న మొత్తం?
3 फ्लोर वाले।
3 ఫ్లోర్స్ ఉంటుంది. హాయ్ అన్న.
హాయ్ అన్న, మార్నింగ్.
ఓకే, ఈ సారీ షాప్ లో మనది మీరు ఏం చేస్తారన్న ఇక్కడ?
ఇక్కడ నేను ఒక ఫ్యాషన్ డ్రేపర్ అండి.
Okay, fashion designer.
Fashion
Okay, first collection ఏం చేద్దామన్న?
మన దగ్గర కలంకారీ ఉన్నది, కలంకారీ ప్రింట్స్ ఉన్నాయి.
ఓకే ఓకే
మళ్ళీ ఇది క్రేప్ మీద కలంకారీ ప్రింట్ ఉన్నది. మళ్ళీ ఇది డిజైనర్ సారీ,
ఓకే, చూడండి డిజైనర్ సారీ. ఇది టోటల్ మనకు మిర్రర్ వర్క్ అయితే వచ్చేసింది.
మిర్రర్ వర్క్, దాంతో పాటు ఇది బార్డరు, లోపల ఇలా ఉంటుంది.
ఓకే okay ఓకే
ఇది బ్లౌజు.
अभी तो हम लोग तो सिर्फ एक पर्सन के लिए आए थे sari लेने के लिए, बट यहाँ का कलेक्शन या वगैरह सब कुछ देखने के बाद हम लोग भी ज्यादा से ज्यादा साड़ीज लेकर जा रहे हैं अभी।
okay ఓకే
एंड ऑल्सो सर्विस भी बहुत अच्छा है।
అన్న, నెక్స్ట్ కలెక్షన్ అన్న.
రండి, ఇక్కడ వచ్చేసి నెట్ మీద మనకు స్టోన్ వర్క్ ఉంటుంది, all over work.
okay Okay
Blouse వచ్చేసి ఇలా డిజైనర్ ఉంటుంది. ఇది నెక్, ఇది వచ్చేసి హ్యాండ్, ఇది ఫుల్ శారీ ఇలా ఉంటుంది, ఆల్ ఓవర్ వస్తుంది, ఇలా వస్తుంది ఆల్ ఓవర్.
ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది అన్న. ఓకే, చూడొచ్చు శారీ అంతా.
ఇది ప్లీటెడ్, అది ప్లీట్స్ లో అది వస్తుంది.
ఓకే ఓకే ఓకే, మనది హోల్సేలా రీటైల్ అన్న?
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. మనది హోల్సేల్ కమ్ రీటైల్ అండి.
రీటైల్ ఉంటుంది, హోల్సేల్ అంటే సింగిల్ పీస్ అయినా శారీ అయినా తీసుకోవచ్చు అన్నట్టు.
హోల్సేల్ శారీ అనేది తీసుకోవచ్చు.
Okay, next collection.
Next వచ్చేసి ఇది మన స్టోన్ వర్క్ అండి, stone with pearls, full హెవీగా ఉంటుంది.
Okay okay okay
normal రేంజ్లోనే ఉంటుంది కానీ సూపర్ ఉంటుంది. దీని రేంజ్ వచ్చేసి చాలా తక్కువ.
ఓకే,
చూడనీకి ఇది 10,000 లాగా ఉంటుంది కానీ 7,000 మనది హోల్సేల్ కాబట్టి.
అంటే మన దగ్గర ఫిక్స్ రేట్ అన్న డిస్కౌంట్ ఏమైనా ఉంటుందా?
డిస్కౌంట్ ఏమి ఉండదండి, మన దగ్గర ఫిక్స్ రేట్. ఎందుకంటే ఇది మన ఓన్ షాప్ కాబట్టి. అదే మన రెంటెడ్ ఉంటే కనుక రేట్స్ ఎక్కువ పెట్టి పెడతారు. మన దగ్గర అది ఓన్ బిల్డింగ్ కాబట్టి మన రేట్స్ రీజనబుల్ ఉంటుంది.
ఓకే, ఓన్ బిల్డింగ్ కాబట్టి మనకు రేట్స్ అన్నవి రీజనబుల్ ఉంటుంది. Okay, next collection.
ఇది వచ్చేసి షిమ్మర్లోనండి.
ఓకే
షిమ్మర్లో ఇది పల్స్, మళ్ళీ సేమ్ అలానే పల్స్, కర్దానా వర్క్, full over అండి.
ఓకే, border మొత్తం ఇలా వస్తుంది. ఓకే, టోటల్ ఆల్ ఓవర్ వస్తుంది అన్న ఇది.
హెవీ బార్డర్ ఉంటుంది, మొత్తం ఆల్ ఓవర్ వస్తుందండి. ఇంకా బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి హెవీగా ఫుల్ బ్యాక్ నెక్, హ్యాండ్స్.
ఓకే
ఇది వచ్చేసి ఫ్రిల్లింగ్ ప్లీట్స్లో.
ఓకే ఓకే చూడొచ్చు మనకు అన్న ఇప్పుడు ఇదే కలర్ లో మన కలర్స్ అవి ఏమన్నా అవైలబుల్ ఉంటాయి?
మన దగ్గర మీకు ఎక్కడ దొరకని అన్ని కలర్ కాంబినేషన్స్ ఇక్కడ దొరుకుతాయి. మన దగ్గర ఒక్క శారీలో 10 to 12 colours వస్తాయి.
ఓకే
ఆ 10 to 12 colours మన దగ్గర ఉంటాయి.
ఓకే చూడొచ్చు, చాలా ఉన్నాయి మనకు ఒక్క ప్యాటర్న్ లోనే 10 to 12 colours అయితే అవైలబుల్ ఉంటాయి అంటున్నారు.
12 కలర్స్ ఈజీగా అవైలబుల్ ఉంటుంది.
ఓకే
వేరే వాళ్ళ దగ్గర డిజైనర్ అంటే ఒకటో పెట్టుకుంటారు. మేము డిజైనర్ శారీస్లో చాలా వెరైటీస్ పెడతాం, ఆల్ కలర్స్ పెడతాము.
ఓకే ఓకే చూడొచ్చు, చాలా ఇప్పుడు దసరా దీపావళి ఉంది కాబట్టి కస్టమర్స్ కూడా చాలా మంది ఉన్నారు.
ఇది జార్జెట్లో
మనకు ఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నది.
చాలా క్రౌడ్ ఉంటుందండి.
ఓకే చూడొచ్చు.
ఇది మా డిజైనర్, మా ఓన్ కలెక్షన్ ఇది.
ఓకే ఓకే చూడొచ్చు శారీ మొత్తం.
దీంట్లో మొత్తం హ్యాండ్ వర్క్ ఉంటుంది, థ్రెడ్ వర్క్ ఉంటుంది.
ఓకే చాలా సూపర్గా ఉన్నది.
మీకు హ్యాండ్ వర్క్, థ్రెడ్ వర్క్లో మీకు బయట వెళ్తే చాలా కాస్ట్లీ ఉంటుంది, మన దగ్గర చాలా తక్కువలో ఉంటుంది.
ఓకే
ఎందుకంటే మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఓకే చూడండి, దీంట్లో కూడా
ఇది కూడా వచ్చేసి మిషన్ వర్క్. ఇది Machine with hand work.
machine work.
ఇది లోపల మొత్తం మిషన్ వర్క్.
ఓకే ఇవన్నీ మీరే రెడీ చేస్తారా అన్న?
ఇవన్నీ మాదేనే, మా కలెక్షన్స్, ఇవి మా మ్యానుఫ్యాక్చరింగ్. ఇవన్నీ
వీళ్ళే మ్యానుఫ్యాక్చర్స్ అన్నట్టు మనకు ఇలాంటి డిజైన్స్ అయితే కొన్ని వందలలో ఉన్నాయి అన్న వాళ్ళ దగ్గర.
వందల మన దగ్గర 3 ఫ్లోర్స్ ఉంటాయి. 3 ఫ్లోర్స్లో 3 ఫ్లోర్స్ గోడౌన్స్ అన్ని మా దగ్గర ఫుల్ ఉంటాయి. రోజు మా దగ్గర న్యూ స్టాక్ వస్తుంది.
ఓకే
డైలీ 500-600 శారీస్ సేల్ అవుతాయి.
టోటల్ అంటే మన దగ్గర వెరైటీస్ ఏమేమి ఉంటాయన్న శారీస్ కాకుండా?
ఓన్లీ రీటైల్లోనే. శారీస్ కాకుండా గాగ్రాస్ ఉంటాయి, సూట్స్ ఉంటాయి.
ఓకే
ఆ పట్టులో ఫ్యాన్సీ ఉంటుంది, ప్యూర్ పట్టు ఉండదు, ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి.
కంప్లీట్ లేడీస్ కి సంబంధించిన అన్ని ఉంటాయి.
లేడీస్ సంబంధించిన బనారస్లో ప్యూర్ ఉంటుంది మన దగ్గర.
Okay next collection.
Next collection వచ్చేసి బ్లాక్ కలర్ అండి. ఇది ఈ శారీ చూసిన వాళ్ళు చూస్తూనే ఉండాలి.
ఓకే okay
ఇలాంటి కలెక్షన్ మనకు బయట దొరుకుతుంది, కానీ మా అంత రేంజ్లో దొరకదు.
okay
ఇంకోండి,
okay చూడొచ్చు, బ్లాక్ లో అద్దరిపోయింది మొత్తం, షైనింగ్ షైనింగ్ అయితే ఉన్నది, చాలా సూపర్ ఉన్నది శారీ. ఓకే
ఇది ఫుల్ ఆల్ ఓవర్ అండి. ఇది
ఓకే
బ్యాక్ సైడ్ చూపెట్టండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇంకో అలా నెక్, ఇది మొత్తం ప్లీట్స్లో వస్తుంది.
చూడండి, బ్యాక్ సైడ్ కూడా చూద్దాం.
అక్కడ పైననేమో నెక్, ఇంకా హ్యాండ్స్.
ఓకే చూడొచ్చు, ఇక్కడ మనకు బ్లౌజ్ దగ్గర నెక్ ఇవన్నీ వచ్చేసినాయి మనకు. దీంట్లోనే మనకు చిన్న స్టోన్ టైప్ కూడా వచ్చింది, చాలా సూపర్ గా ఉన్నాయి శారీస్ అయితే. ఓకే మీరు వీడియో అయితే టోటల్ స్కిప్ చేయకుండా చూడండి, మంచి కలెక్షన్స్ అయితే ఉన్నవి. ఇది ఎగ్జాక్ట్ అడ్రస్ ఎక్కడ వస్తుందన్న మనది?
ఇది Begum Bazar Chatri, Jaju extension.
Okay Okay ఒక్కసారి షాప్ టైమింగ్ చెప్పండి.
Shop timing 10:30 to 9:30.
Okay 9:30 Sunday కూడా ఓపెన్ ఉందా?
Sunday కూడా ఓపెన్ ఉంటుంది. సీజన్ ఉంటే 12 o'clock వరకు ఓపెన్ ఉంటుంది.
ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు జాజు సారీ ఎక్స్టెన్షన్ లో కస్టమర్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. హాయ్ అండి.
హాయ్ అండి.
ఓకే మ్యామ్, ఇక్కడ రేట్స్ ఎట్లా ఉన్నాయి మేడం?
రేట్స్ చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఉన్నాయి అండ్ హోల్సేల్ ప్రైసెస్ ఇస్తున్నారు.
ఓకే ఓకే
సో అందుకే ఈ షాప్ చూస్ చేసుకొని వచ్చాము.
ఓకే కలెక్షన్స్ ఎలా ఉన్నాయి madam?
Like worth it. Collections అన్ని చాలా డిఫరెంట్గా ఉన్నాయి, యూనిక్ ఉన్నాయి. Like all types of collections.
okay
మేము చాలా లైట్ ఎక్స్పెక్ట్ చేసాము, బట్ చాలా ఎక్కువ కలెక్షన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి.
అంటే మీకు నచ్చిన విధంగా ఇక్కడ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
యా.
Okay ma'am, thank you.
అన్న. నెక్స్ట్ కలెక్షన్ అన్న.
మన మొత్తం ఇది బ్రైడల్ కలెక్షన్స్, చాలా ఫ్యాన్సీగా ఉంటుంది బ్రైడల్లో.
ఓకే ఓకే
ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి చూపిస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి.
ఓకే, చూడొచ్చు. టోటల్ బ్రైడల్ శారీ అంటున్నారు.
మా దగ్గర హెవీ వర్క్ ఉంటుందండి,
హెవీ వర్క్ అయితే వచ్చేసింది. చూడొచ్చు ఎంత నీట్ గా ఉందో అసలు, చాలా సూపర్ గా ఉన్నది.
మొత్తం హ్యాండ్ వర్క్ అండి,
ఇవంతా మీ ఓన్ గా చేస్తారన్న?
మా ఓన్ క్రియేషన్ అండి.
ఓన్ క్రియేషన్ అంటున్నారు. చాలా సూపర్ ఉన్నది. టోటల్ శారీ అంతా ఇట్లనే వస్తుంది అన్న?
మొత్తం శారీ అలా ఉంటుంది. బ్లౌజ్ చూపెట్టండి, బ్లౌజ్ మొత్తం
ఓకే చూడండి అన్న, ఈ శారీ బ్లౌజ్ ఎలా వస్తుంది అన్న?
ఇంకో చూడండి, ఇలా ఉంటుంది బ్లౌజ్, హెవీగా ఉంటుంది. సేమ్ బార్డర్ ఎలా వస్తుందో హ్యాండ్స్కి బార్డర్ ఎలా వస్తుంది, నెక్ వర్క్కి సింపుల్గా ఉంటుంది స్టోన్ వర్క్తో పాటు.
ఓకే ఓకే, చూడండి టోటల్ మీకు బ్లౌజ్ కూడా టోటల్ వర్క్ అయితే వచ్చేసింది. చాలా సూపర్ గా ఉన్నది అన్న. నెక్స్ట్ కలెక్షన్ అన్న.
ఇది మనది golden sari,
Golden sari. Okay
టిష్యూలో వచ్చేసి ఉంటుంది.
చూడండి, గోల్డెన్ టిష్యూ అంటున్నారు. ఇది కూడా మనకు బ్రైడల్ శారీనా అన్న?
ఇది కూడా బ్రైడల్.
ఓకే చూడండి, వర్క్ అయితే ఎంత నీట్ గా ఉందంటే అసలు చాలా ఓన్ క్రియేషన్ అంటున్నారు వీళ్ళు.
ఇది పళ్ళు.
ఎన్ని డేస్ పడుతుందన్న మనకు ఒక శారీ రెడీ?
ఒక్క శారీ కానీ 10 to 15 days పడుతుంది.
ఓకే చూడండి, బ్లౌజ్ కూడా మీకు క్వైట్ అపోజిట్ కలర్ లో వచ్చేసింది.
ఇది బ్లౌజ్, ఇది ఫ్రంట్, అది బ్యాక్, ఇది హ్యాండ్స్.
ఓకే ఓకే, ఇవి హైన్స్ అన్న?
ఇవి హ్యాండ్స్, ఇక్కడ లాస్ట్లో ఉన్న హ్యాండ్స్, అవి ఫ్రంట్ బ్యాక్.
ఓకే చూడండి, చాలా సూపర్ గా ఉన్నాయి అసలు శారీ కలెక్షన్ అయితే. ఒక్కసారి మీరు జాజు ఎక్స్టెన్షన్ కి అయితే వచ్చేయండి, మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇది ఈ కలెక్షన్ అన్న
ఇది కూడా మన బ్రో, ఇది బ్రాసోనండి,
బ్రాసో. ఓకే
బ్రాసో శారీ. ఇది కూడా బ్రైడలే,
ఓకే చూడండి బ్రాసో శారీ, ఇది కూడా మనకు బ్రైట్.
హ్యాండ్ వర్క్, ప్యూర్ మొత్తం హ్యాండ్ వర్క్ అండి ఇది.
ఓకే
ఇది కూడా బ్రైడల్,
ఓకే చూడండి శారీ మొత్తం ఎంత సూపర్ ఉన్నదో అసలు, చాలా అదిరిపోయింది శారీ. ఇవి రీజనబుల్ ఉంటాయి అన్న రేట్స్ అయితే?
రీజనబుల్ ఉంటాయండి. ఇంకోటి దీని నెక్, ఇది బ్యాక్, అది ఫ్రంట్, అది ఫ్రంట్ అండి.
ఓకే ఓకే ఓకే, ఇది ఫ్రంట్ వచ్చేస్తుంది. కంప్లీట్ అన్న వాళ్ళది ఓన్ క్రియేషన్ కాబట్టి మీకు మంచి మంచి ప్రైజ్లు అయితే ఉన్నాయి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. మీకు ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా కానీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ఈ కలెక్షన్ అన్న బ్రైడల్, టోటల్ ఇవన్నీ బ్రైడల్ శారీస్.
ఇది కూడా బ్రైడలే అండి, అన్ని బ్రైడల్. ఇవన్నీ ఫ్యాన్సీ బ్రైడల్ అండి. అంటే ఇవాళ రేపు అందరూ నేను నార్మల్గా వేసుకోను, అందరి ముందు ఒక టైంలో normal వేసుకుంటుండే, ఇప్పుడు అందరు ఫ్యాన్సీ వేసుకుంటున్నారు.
Okay okay ఓకే,
ఇదంతా మా హ్యాండ్ వర్క్, ఇది మొత్తం totally hand work,
hand work. Okay చూడండి చాలా సూపర్ ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్ అన్న.
ఓన్లీ బార్డర్ మీద వర్క్. ఇది ఇంకోటి బ్లౌజ్ కూడా తీసేసుకోండి.
ఓకే ఓకే, ఇది బ్లౌజ్.
ఇది ఫ్రంట్, అది బ్యాక్,
ఓకే,
ఇది హ్యాండ్స్.
ఇవి హ్యాండ్స్. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అన్న.
సారీ, ఇది మన దగ్గర బ్లాక్ స్పెషల్ శారీ. మీకు ఇది ఎక్కడ దోలాడినా దొరకదు. ఇది మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఓకే
ఇక్కడ వచ్చేసి క్రేప్లో ఉంటుంది, ఫ్రంట్లో పళ్ళు మొత్తం క్రేప్లో, అక్కడ బనారసి వచ్చేసి పాట్లీ పళ్ళు అంటారు కదా, ఆ స్టైల్లో ఉంది అన్నట్టు.
ఓకే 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 చూడండి శారీ మొత్తం వచ్చేసింది.
మొత్తం ఫుల్ హెవీగా ఉంటుంది. అది ప్లీట్స్లో ఉంటుందండి.
ఓకే
అది ప్లీట్స్లో పాట్లీ పళ్ళు స్టైల్,
ఓకే, ఇదంతా work own creation ఇదంతా.
own creation అండి. ఇది మొత్తం హ్యాండ్ వర్క్.
ఓకే అయితే మీ దగ్గర బ్లాక్ శారీస్ అన్నవి స్పెషల్ అన్న.
ఇంకోటి స్పెషల్ అండి మా దగ్గర బ్లాక్ స్పెషల్.
చూడండి, మనకు బ్లాక్ శారీలో కూడా చూడొచ్చు, ఇవన్నీ వెరైటీసే ఉన్నాయి మనకు బ్లాక్ లోనే.
మీకు బ్లాక్ ఇన్ని వెరైటీస్ ఎక్కడ దొరకవు మీకు. ఇంకా చాలా ఉన్నాయి మా దగ్గర, మొత్తం 500 బ్లాక్ శారీస్ ఉన్నాయి. ప్రతి ఒక్క వెరైటీలో మీకు బ్లాక్ దొరుకుతుంది.
ఓకే
ఇది వచ్చేసి బ్యాక్ అండ్ ఫ్రంట్ అండి.
ఓకే ఓకే
అది బ్యాక్, ఇది ఫ్రంట్ నెక్.
ఓకే చూడొచ్చు.
అది బ్యాక్ నెక్, ఇది ఫ్రంట్ నెక్. ఇది హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్ వస్తుంది దీనికి.
ఓకే అన్న, నెక్స్ట్ కలెక్షన్ అన్న.
ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మన రెడీమేడ్ బ్లౌజెస్ విత్ నెట్ లో full heavy bridal collection.
okay
ఇవి కూడా ఇది ఫ్రంట్ బ్యాక్ ఇలా ఉంటుంది, ఫుల్ హెవీగా ఉంటుంది.
ఓకే చూడొచ్చు. ఓకే
మన కలెక్షన్ చూపిస్తాను రండి.
ఓకే చూడొచ్చు, మొత్తం వర్క్. ఇవి కూడా మీ ఓన్ క్రియేషన్.
మొత్తం ఆల్ ఓవర్ వర్క్, ఇది మొత్తం మా ఓన్ అండి, మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా.
ఓకే చూడొచ్చు, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ శారీ ప్లస్ ఇది బ్లౌజ్ అన్న.
Sari plus blouse, readymade blouse అండి.
Okay, readymade blouse.
ఇది కొత్తగా ఇప్పుడు మేము ఓన్ గా తీసాము.
ఓకే
ఇది బనారస్ మీద మీకు ఎక్కడ వెళ్ళినా దొరకదు.
ఓకే
ఈ మష్రూమ్ సిల్క్ మీద మష్రూమ్ సిల్క్ మీద మేము బనారసి బ్లౌజ్ ప్రిపేర్ చేసి ఇచ్చాము.
ఓకే ఈ స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటాయన్న?
ఎందుకంటే ఈ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర 10,000 నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే,
ఇదంతా మన కలెక్షన్, ఇది మొత్తం మన రెడీమేడ్ కలెక్షన్.
ఇవంతా ఓన్ క్రియేషన్స్, మొత్తం శారీ ప్లస్ బ్లౌజ్ కలెక్షన్స్ అంటారు. మేడం ఇప్పుడే సెక్షన్కి వచ్చాం madam, Ghagra section.
Ghagra section
Starting price ఎంత ఉంటాయి మేడం?
మనకి 1500 1100 నుంచి స్టార్ట్.
1100 రూపీస్ నుంచి ఉన్నాయి. కొన్ని కలెక్షన్ చూద్దాం మేడం.
చూద్దాం.
చూడొచ్చు, వీళ్ళ దగ్గర 1100 రూపీస్ నుంచి మీకు గాగ్రాస్ అన్నవి స్టార్ట్ అవుతున్నాయి అంటున్నారు. ఓకే
ఇందులో మనకి కాంట్రాస్ట్ దుపట్టా
ఓకే
ఉంటది,
కాంట్రాస్ట్ దుపట్టా అయితే వస్తున్నది మీకు. దీంట్లో కూడా మీకు వర్క్ అయితే వచ్చేసింది.
వర్క్ వస్తుంది, కలర్స్ డిజైన్స్ వేరే వేరే ప్యాటర్న్స్ అన్ని దొరుకుతుంది. సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ కూడా దొరుకుతుంది, కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్ కూడా దొరుకుతుంది.
టోటల్ ఈ 3 ఫ్లోర్స్ మొత్తం గాగ్రా సెక్షనే మొత్తం.
గాగ్రా స్టోర్.
ఓకే చూడొచ్చు. నెక్స్ట్ కలెక్షన్ మేడం చూడొచ్చు.
మనకి బనారస్ లో కూడా కావాలంటే ట్రెడిషనల్ టైప్ బనారస్ కూడా చూడొచ్చు.
ఓకే చూడండి, మీకు ట్రెడిషనల్ టైప్ బనారస్ కూడా ఉంటాయి అన్నట్టు. ఓకే, మీకు ప్రతి ఒక్క కలెక్షన్స్ అయితే ఉంటుంది జాజు ఎక్స్టెన్షన్ లో. ఇది ఎగ్జాక్ట్ మనకు బేగం బజార్ ఛత్రీలో అయితే ఉంటుంది.
ఇందులో కాంట్రాస్ట్ దుపట్టా వస్తుంది.
కాంట్రాస్ట్ దుపట్టా అయితే వచ్చేసింది చూడొచ్చు, చాలా సూపర్ ఉన్నాయి అసలు. ఓకే నెక్స్ట్ కలెక్షన్, కొన్ని బ్రైడల్ కలెక్షన్ చూద్దాం మేడం.
నెక్స్ట్ చూద్దాం.
మీకు కొన్ని శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాం. మనకు 3 ఫ్లోర్స్ బిల్డింగ్ అన్నట్టు వీళ్ళ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. టోటల్ వీళ్ళ 3 షాప్స్ ఇక్కడనే ఉంటాయి అన్నట్టు మనకు. ఓకే ఓకే గాగ్రా చూడండి.
ఇది మొత్తం గాగ్రా బ్రైడల్ వేర్. ఇందులో మనకి మగ్గం వర్క్ అంతా పర్ల్ వర్క్, జర్దోజీ వర్క్ అంత ఉంటది ఇందులో with double dupatta.
ఓకే ఓకే ఇదంతా own creation Madam ఇది?
యా,
ఓకే చూడొచ్చు, చాలా సూపర్ ఉంది. మీకు పికాక్ లో కూడా చాలా సూపర్ ఉన్నాయి అసలు.
దీంట్లో మనకి డబల్ దుపట్టా వస్తుంది with heavy blouse.
okay Okay అంటే ఒక్క ప్యాటర్న్ ఎన్ని కలర్స్ అవైలబుల్ ఉంటాయి madam?
Single double colours ఉంటది, వేరే వేరే కలర్స్ వేరే వేరే డిజైన్స్ మాత్రం చేంజ్ అవుతుంది.
ఓకే ఓకే డిజైన్స్ అన్నవి మీకు మొత్తం చేంజ్ అవుతాయి అంటున్నారు. దీంట్లోనే మనకు చాలా సూపర్ ఉన్నాయి. ఇది దుప్పటానా madam? Okay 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 చూడొచ్చు, చాలా సూపర్ ఉన్నాయి అసలు.
Dupatta with buti style.
ఓకే ఇది చున్నీ.
అది మెయిన్ దుపట్టా, ఇది ఎక్స్ట్రా దుపట్టా.
ఓకే, ఎక్స్ట్రా కూడా వస్తుంది.
డబల్ దుపట్టా గాగ్రాస్ ఇప్పుడు నడుస్తున్నాయి కదా అలా.
Okay, next collection.
Next మనకి రెడ్ కలర్ లో మొత్తం హ్యాండ్ వర్క్ లో ఉంది.
ఓకే, చూడండి, మీకు రెడ్ కలర్ లో హ్యాండ్ వర్క్ అంటున్నారు. ఇది మీకు ఒక హౌస్ టైప్ అయితే వచ్చేసింది, పికాక్ కూడా వచ్చేసింది.
మొత్తం బ్రైడల్ వేర్ ఇది.
Bridal wear. Okay
ఇందులో మనకి సింగిల్ దుపట్టా వస్తుంది.
okay
work మాత్రం చాలా neat.
okay
ఇలా మనకి ఫిగర్ స్టైల్లో కావాలా ఏమన్నా బ్రైడల్ వేర్ లో అంటే చాలా మంచిగా ఉన్నది.
okay ఓకే. దుప్పటా దీనికి కూడా రెండు వస్తాయా మేడం?
లే సింగిల్ దుపట్టా.
సింగిల్ దుప్పటా వస్తుంది. ఓకే, ఇప్పుడు మనకు వర్క్ కావాలంటారు మేడం, ఎన్ని డేస్లో చేసిస్తారు మీరు మామూలుగా? ఒకవేళ కొంతమంది కస్టమైజ్ కూడా చేసుకుంటారు కదా, రెడీమేడ్ ఉంటాయి మన దగ్గర?
రెడీమేడ్ కాదు, కలెక్షన్ మాత్రం మా దగ్గర రెడీ ఉంటది. దీనిలో కలర్ కావాలా లేక పీసెస్ ఎక్స్ట్రా కావాలంటే అది మనం చేసి అవైలబుల్ చేస్తాం.
ఓకే ఓకే ఓకే, రెడీ కూడా చేసిస్తా అంటున్నారు. మీకు కొన్ని శాంపిల్స్ మాత్రమే చూపించినాం. ఒక్కసారి మీరు స్టోర్కి విజిట్ అయితే మాత్రం ఇలాంటి గాగ్రాస్ అయితే చాలా ఉంటాయి. Thank you.